Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఎయిటీ ఫైవ్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అదేంటో మాకు వినిపించేలా అను అని అనగానే, ఏం లేదత్తా, మా అక్కకి సిగ్గెక్కువ కదా, అందుకే బావగారి ముందు మాట్లాడలేక సిగ్గుతో కామ్గా ఉండిపోయింది అంటున్నాను అని చెప్పి కవర్ చేసేస్తుంది. తన మాటలు నిజమే అని నమ్మిన జానకి గారు, సరేలే హారి నువ్వు నాతోరా అంటూ హారికాని తీసుకుని కిచెన్లోకి వెళ్తారు. ఆ ఇంటినే ఆశ్చర్యంగా చూసిన హారికాకి ఆ కిచెన్ని చూసి మరింత ఎక్కువ ఆశ్చర్యం కలిగింది. ఆ కిచెన్ మొత్తం హై మోడ్రన్లో అన్ని రకాల కిచెన్ ఫర్నిచర్తో నిండిపోయి ఉంది. ఎటు చూసినా లేటెస్ట్ వస్తువులు. అసలు ఆ వస్తువులు ఏంటో, వాటిని కిచెన్లో ఎందుకు పెట్టుకున్నారో కూడా అర్థం కానట్టుగా కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటుంది హారిక. ఆమె వెనకే వచ్చిన బుజ్జి కూడా నోరెళ్ళబెట్టి మరీ చూస్తూ, అత్తా మీ ఇంట్లో ఒక్కొక్క గది ఒక్కో అద్భుతంలా ఉందే, దీన్ని ఎవరైనా వంటిల్లు అని అంటారా? ఈ గది ఏంటే ఇలా ఉంది? ఈ గదిలో ఇన్ని వస్తువులు ఏంటి? ఎటు చూసినా ఇంత అందంగా శుభ్రంగా తలతలా మెరిసిపోతుంది. ఇక్కడ ఉన్న వస్తువుల గురించి అయితే నాకు అసలు ఏమీ తెలియట్లేదు. నాకు తెలియట్లేదు అంటే హారిక అక్కకి కూడా ఖచ్చితంగా తెలిసే అవకాశమే లేదు. కనీసం నేనైనా ఊరు దాటి అప్పుడప్పుడు పక్క టౌన్కి అయినా వెళ్తాను. అక్క అయితే అక్కడికి కూడా వెళ్ళింది లేదు. పక్కూరికి వెళ్ళే నాకే వీటి గురించి తెలియదు అంటే అక్కకి అసలు తెలియదు. ఏమంటావక్క, నిజమేగా అని అడిగింది హారిక వైపు చూస్తూ. నిజమే, అసలు నేను ఇంతవరకు వీటిని చూసిందే లేదు. ఇదిగో ఇది ఒకటి ఎలా వాడాలో తెలియదు కానీ దీన్ని ఒకదాన్ని మాత్రం చూశాను అంటూ గ్యాస్ స్టవ్ వైపు వేలు పెట్టి చూపిస్తుంది. హారిక వాళ్ళ ఇంట్లో గ్యాస్ స్టవ్ కూడా లేదు. వాళ్ళు కట్టెల పొయ్యి మీదే వంట చేసుకుంటారు. వాళ్ళ ఇంట్లో కేవలం చిన్న కరెంటు కుక్కర్ మాత్రమే ఉంది, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్. ఎప్పుడైనా పొలంలో పని ఎక్కువ ఉండి రాత్రులు ఇంటికి రావడం ఆలస్యం అయినప్పుడు, పొలంలో పని ఎక్కువ చేసి అలసిపోయిన రోజు అన్నం కూడా వండుకునే ఓపిక లేకుంటే అప్పుడు మాత్రం ఆ కుక్కర్లో వండుకుంటారు. మిగిలిన టైం అంతా కట్టెల పొయ్యి మీదనే అన్ని వంటలు చేసుకుంటారు. కానీ ఈ మధ్య కొత్తగా వాళ్ళ పక్కింటి వాళ్ళు గ్యాస్ స్టవ్ తెచ్చుకున్నారు. దానిని ఒక వింతగా అందరినీ పిలిచి మరీ చూపిస్తుంటే హారిక కూడా చూసి వచ్చింది. కేవలం చూసింది అంతే, దాన్ని ఎలా వాడుతారో కూడా తనకి తెలియదు. వాళ్ళకి స్టవ్ తెచ్చుకోవాలి అని కూడా ఎప్పుడు అనిపించకపోవడంతో ఆ ఆలోచన చేయలేదు, దాని గురించి తెలుసుకోనూ లేదు. తనకి చిన్నప్పటి నుండి సరళగారితో కలిసి కట్టెల పొయ్యి మీద వంట చేయడం అలవాటైపోయింది. అందుకే ఇప్పటికీ ఆమెకి ఆ పొయ్యి మీద చేయడం ఇష్టమే తప్ప కష్టంగా అనిపించక గ్యాస్ జోలికి పోలేదు.
హారిక వాళ్ళ గురించి మొత్తం ముందే తెలుసు కనుక జానకి గారు చిన్న చిరునవ్వు నవ్వి, మన ఊర్లలో ఇలాంటివి ఏమీ ఉండవులేరా, మీరు చూడడానికి అందుకే ఈ వస్తువులు మీరు ముందెప్పుడూ చూసి ఉండరు. ఇవన్నీ ఈ హైదరాబాద్ ఇళ్లల్లో సర్వసాధారణంగా ఉంటాయి. అలా అని కేవలం డబ్బున్న వాళ్ళ ఇళ్లలోనే ఉంటాయి అనుకోకండి. డబ్బులు లేని వాళ్ళు కూడా ఈఎంఐ అనో, లోన్లు అనో, అవసరమనో, లగ్జరీ అనో, కారణం ఏదైతే ఏంటి కానీ అవసరం ఉన్నా లేకున్నా అన్ని వస్తువులు కొనిపెట్టుకుంటారు. అలానే వీటన్నిటితో నాకు పని లేదు అంటున్నా మీ మావయ్య అన్నీ తెప్పించి ఇంట్లో పెట్టించారు. ఇదిగో మీరు చెప్పేది గ్యాస్ స్టవ్, ఇదిగో ఈ పక్కన ఉండేది మైక్రో ఓవెన్. దీనితో చల్లారిపోయిన భోజనాన్ని హీట్ చేసుకోవచ్చు, వేరే ఫుడ్ని కుక్ చేసుకోవచ్చు. ఇదిగో ఇది వాటర్ ఫిల్టర్, అంటే దీనిలో నీళ్లు ఫిల్టర్ అయ్యి తాగడానికి నీళ్లు వస్తాయి. ఇదిగో ఇదేమో మిక్సీ, ఇది గ్రైండర్, ఈ రెండిటితో పిండి రుబ్బుకోవచ్చు. ఇంకా ఈ పక్కకి జ్యూసర్, దీనితో తాగడానికి జ్యూసులు తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇదిగో ఇదేమో డిష్ వాషర్, అంటే పాత్రలు క్లీన్ చేసేది అని ఇంకేదో చెప్పబోతున్న జానకి గారికి అడ్డుపడుతూ, ఏంటి అంట్లు తోమడానికి కూడా మిషన్ ఉందా అత్తా అని కాస్త గట్టిగానే అడిగారు బుజ్జి హారిక ఇద్దరు చాలా ఆశ్చర్యపోతూ. అసలే పక్కా పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు, వాళ్ళకి బట్టలు ఉతికే మిషన్ ఉందని వినడమే కానీ కళ్ళతో చూసింది కూడా లేదు ఎప్పుడు. దానికే ఆశ్చర్యపోయారు అప్పట్లో ఆ వార్త విన్నప్పుడు. అలాంటిది ఇప్పుడు ఏకంగా అంట్లు కూడా తోమేయడానికి ఒక మిషన్ ఉంది అని తెలిసి ముక్కున వేలేసుకున్నారు. అత్త, ఇక్కడ ఇన్నేసి మిషన్లు ఉంటే ఇంక మనుషులతో పనేం ఉంటుంది, అన్నీ మిషన్లతోనే చేసేసుకుంటారు ఏమో కదా అని అడిగింది బుజ్జి. ప్రస్తుతానికి అలాంటిదేమీ లేదులే, ఎందుకంటే ఈ మిషన్లు అన్నీ వాటికవే పనిచేయవు, మనుషులు దగ్గరుండి పని చేపించుకుంటేనే చేస్తాయి. అలా మనుషులు లేకుండా నోటితో చెప్పిన వెంటనే చేసేసేకి ఇవేమీ రోబోలు కాదు అంటూ నవ్వుతారు జానకి గారు. ఏమో తల్లి, మీ ఇంట్లో మనుషులు తక్కువ కానీ మిషన్లు మాత్రం చాలానే ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే నేను ఏ లోకంలో ఉన్నానో కూడా అర్థం కావడం లేదు. నేను ఈ మంచినీళ్ళు తాగి బయటికి పోయి ఆ కుర్చీలో కూలబడతాను, కానీ ఆ స్వీట్ ఏదో త్వరగా చేసేసి రండి. ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఇంకెన్ని వింతలు చూడాలో, ఎన్ని వింతల గురించి వినాలో ఏంటో. అన్ని వింతలు ఒకసారిగా చూసినా విన్నా పిచ్చి పట్టడం ఖాయం. నాకు ఇప్పుడే పిచ్చెక్కితే ఎలా? అసలే నాకింకా పెళ్ళి కూడా కాలేదు. పైగా మా నాన్నమ్మకి మిగిలి ఉన్న ఒక్కగానొక్క మనవరాలిని. నాకింకా హాయిగా బతకాలని ఉందమ్మా అంటూ వాటర్ బాటిల్లో ఉన్న నీటిని గడగడా తాగేసి కిచెన్లో నుండి బయటకు పోయి ఒక కుర్చీలో కూలబడుతుంది. బుజ్జికే కాదు, అవన్నీ చూసిన తరువాత హారికది కూడా అదే ఫీలింగ్. బట్ బుజ్జి బయటపడి చెప్పేసింది. హారిక బయటికి చెప్పలేక మనసులోనే దాచుకుంది, అంతే తేడా. బుజ్జి వెళ్ళిపోయాక, సరే హారి, ముందు స్వీట్ పని చూడు, మిగిలిన వాటి గురించి ఇంకెప్పుడైనా తీరిగ్గా చెప్తాను, ముందు ఇలారా, ఈ స్టవ్ ఎలా వెలిగించాలో చూపిస్తా చూడు అంటూ స్టవ్ ఆన్ చేసి చూపించి, ఇది ఆటోమేటిక్ బర్నర్ స్టవ్ అన్నమాట, దీన్ని ఇలా అంటే వెలుగుతుంది, ఇలా అంటే ఆరిపోతుంది అంటూ ఆన్ ఆఫ్ చేసి చూపిస్తుంది. తన అత్తయ్య చెప్పేది చేసేది శ్రద్ధగా గమనిస్తుంది హారిక. స్టవ్ వెలిగించిన తరువాత ఏ వస్తువులు ఎక్కడెక్కడ ఉంటాయో గబగబా చెప్పేసి, ఇప్పుడు పాయసం చేసెయ్యి, నైవేద్యం పెట్టేద్దువు అని చెప్పి ఆవిడ పక్కన నిల్చుంటారు. హారికకి అప్డేటెడ్ వస్తువులు కొత్త ఏమో కానీ వంట కాదుగా, అందుకే అలవాటైన వంటే కనుక తన అత్తయ్య చూపించిన వస్తువుల్ని గుర్తుపెట్టుకుని మరీ తనకి ఏమేమి కావాలో అన్నీ తీసుకుని గబగబా పాయసం తయారు చేస్తుంది. తన కోడలి పనితనం ఏంటో ముందుగానే తెలిసిన జానకి గారు మురిపంగా ఆమెను చూస్తూ స్టవ్ సిమ్ హై పెట్టడానికి ఇబ్బంది పడుతున్న హారికకి ఆ ఒక్క విషయంలో సహాయం చేస్తూ అక్కడే ఉంటారు. అలా అత్తాకోడళ్ళ సహకారాల మధ్య పాయసం రెడీ అయిపోవడంతో దానిని తీసుకుని దేవుని గదిలో పెట్టి దేవునికి నమస్కరించుకుని బయటికి వస్తుంది హారిక. దేవునికి నైవేద్యం పెట్టేశావు కదా, ఇంక పద వెళ్ళి స్నానం చేసి ఈ బట్టలు అలంకరణ అన్నీ తీసేద్దువు, నీకు కాస్త తేలిగ్గా ఉంటుంది అని చెప్పి హారికాని తీసుకుని కింద ఫ్లోర్లో ఉన్న రూమ్లోకి తీసుకెళ్తూ హాల్లో కూర్చుని ఉన్న బుజ్జిని పిలిచి, అక్కకి కాస్త సాయం చెయ్యి, ఇవన్నీ ఒక్కటే తీసుకోలేదు, నేనెళ్ళి బంధువులకి ఏం కావాలో చూసుకుంటాను అని చెప్తుంది. అలాగే అత్త, నువ్వెళ్ళు, అక్క గురించి నేను చూసుకుంటాలే అని చెప్తుంది బుజ్జి. ఇదిగో అక్క బ్యాగ్ అంటూ డ్రైవర్ తెచ్చిపెట్టిన బ్యాగ్ని చూపించి, అదిగో అక్కడే బాత్రూమ్ అంటూ ఆ గదికి వేసిన గోడ రంగులో కలిసిపోయినట్టున్న బాత్రూమ్ని వేలు పెట్టి చూపించి, అందులో సబ్బు షాంపూ మీకు కావలసినవి అన్నీ ఉన్నాయి, తీరిగ్గా స్నానం చేసి కాసేపు విశ్రాంతి తీసుకోండి, నేను మళ్ళీ వస్తాను సరేనా అని చెప్పి ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతారు ఆవిడ. ఆవిడ వెళ్ళిపోయాక ఆ రూమ్ మొత్తం చూస్తూ, ఇది రూమ్నా, ఈ ఒక్క రూమ్ మన ఇల్లంత ఉంటుంది అక్క, నాకు ఈ ఇంటిని చూస్తుంటే ప్రతిదీ అద్భుతంలానే అనిపిస్తుంది, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి, అందుకే ఇలాంటి ఇల్లు అంత మంచి అత్తమామలు దొరికారు అని చెప్తుంది బుజ్జి. ఆ మాటకి విరక్తిగా నవ్వుకుంటూ, అవును నేను చాలా అదృష్టవంతురాలునే, అందుకే లంకంత ఇంటికి కోడలిని అయ్యాను, అమ్మా నాన్నలా చూసుకునే అత్తయ్య మావయ్య దొరికారు, కానీ అన్నిటికంటే అందరికంటే విలువైన ముఖ్యమైన భర్త, నా భర్త మనసులో ఏముందో కూడా నాకు అర్థం కావడం లేదు, నా భర్తకి నా మీద ప్రేమ లేకుంటే ఇలాంటివి అన్నీ ఎన్ని ఉండి ఏం ప్రయోజనం బుజ్జి అనుకుంటుంది హారిక తన మనసులో చాలా బాధపడుతూ.
మొత్తానికి జానకి గారి ఆధ్వర్యంలో హారిక తన అత్తింట్లో మొదటిసారి పాయసాన్ని ప్రిపేర్ చేసింది. ఇప్పుడు ఆ పాయసాన్ని విహాన్ తింటాడా? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.